Welcome to my channel Gundimeda Vlogs. Varun Tej మరియు లావణ్య త్రిపాఠిల పెళ్లి ఫోటోలు చూడండి. వరుణ్ తేజ్ భారతీయ సినిమా నటుడు. ఇతను నటుడు, నిర్మాత అయిన నాగేంద్రబాబు పద్మజల కుమారుడు. తన పెద్దనాన్న సినిమా నటుడు, రాజకీయ నాయకులు చిరంజీవి, చిన్నాన్న పవన్ కళ్యాణ్లు. పవన్ కళ్యాణ్ నటుడు మరియు ప్రొడ్యూసరు మరియు డైరెక్టరు. జానీ అనే సినిమా ద్వారా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా జాయిన్ అయ్యారు. తేజ్ బాలీవుడ్లో పొడవైన వ్యక్తుల్లో ఒక హీరో. ఆయన ఎత్తు సుమారు 6 అడుగుల 4 అంగుళాలు ఉంటుంది. ముకుంద, కంచెలో, లోఫర్, మిస్టర్, ఫిదా, అంతరిక్షం, F2 మొదలైన చిత్రాలు వరుణ్ నటించినవి. హ్యాండ్సప్ సినిమాలో బాలనటుడిగా నటించాడు. తర్వాత మొదటి సినిమా వచ్చి ముకుంద, కంచె, లోఫర్, మిస్టర్, ఫిదా, తొలి ప్రేమ, అంతరిక్షం, నాన్న కూచి, F2, Alauddin, Gaddalakonda Ganesh, Mani, F3, Gandeevadhari, Arjuna, Matka సినిమాలో నటించారు. వరుణ్ లావణ్య త్రిపాఠిల నిశ్చితార్థం 2023 జూన్ 9న హైదరాబాద్లోని నాగబాబు గారి ఇంట్లో కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో జరిగింది. వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠిల వివాహం నవంబర్ 1 ఇటలీ లోని సియోనాలోని బోర్లో శాన్ ఫెలిసి రిసార్ట్లో జరిగింది. లావణ్య త్రిపాఠి ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో జన్మించింది. ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో పెరిగింది. ఆమె తండ్రి హైకోర్టు న్యాయవాది, తల్లి ఉపాధ్యాయునిగా పదవీ విరమణ చేశారు. ఈమెకు ఒక చెల్లెలు, ఒక తమ్ముడు ఉన్నారు. మార్షల్ స్కూల్ విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న తర్వాత ఆమె బొంబాయికి వెళ్ళి రిషి దయరాం నేషనల్ కాలేజీలో ఆర్థిక శాస్త్రంలో పట్టా పుచ్చుకుంది. ఆమెకు చిన్నప్పటి నుంచి గ్లామర్ పరిశ్రమలో ప్రవేశించాలని ఉండేది. కానీ తండ్రి కోరిక మేరకు చదువు పూర్తి చేసుకుని మోడలింగ్లోనూ టీవీ కార్యక్రమాల్లోనూ ప్రవేశించింది. 2006లో ఆమె మిస్ ఉత్తరాఖండ్ కిరీటం గెలుచుకుంది. లావణ్య త్రిపాఠి, వరుణ్ తేజ్ వాళ్ళిద్దరు కలిసి అంతరిక్షం సినిమాలో నటించేటప్పుడు ఇద్దరు కలిసి ఇష్టపడి ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు, పెద్దలను ఒప్పించుకొని. నిశ్చితార్థము హైదరాబాద్లోని నాగబాబు గారి ఇంట్లో కుటుంబ సభ్యుల సమక్షంలో జరిగింది. వివాహం ఇటలీలో చేసుకున్నారు. అందాల రాక్షసి సినిమాతో తను సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. అందాల రాక్షసి, దూసుకెళ్తా, బ్రహ్మన్, మనం, తాలియన్ స్కూల్, భలే భలే మగాడివోయ్, సోగ్గాడే చిన్నినాయన, లచ్చిందేవి, శ్రీరస్తు శుభమస్తు, మిస్టర్, రాధ, యుద్ధం శరణం, ఉన్నది ఒకటే జిందగీ, మాయవన్, ఇంటెలిజెంట్, అంతరిక్షం, అర్జున్ సుందరం సురవరం, A1 express, చావు కబురు చల్లగా, హ్యాపీ బర్త్డే, మళ్ళీ థానల్ అనే సినిమాలో నటించింది. ఒక 8 వెబ్ సిరీస్లో కూడా నటించింది. తనకి Filmfare awards, IFA awards, Sakshi excellence award, South Indian international movie awards, Zee cine awards, Zee Telugu Apsara awards లభించాయి. వీరిద్దరిది ప్రేమ వివాహం.
నటుడికి నాగబాబుకి కుమారుడు. వీరి చెల్లెలు నిహారిక కొణిదెల కూడా నటి మరియు నిర్మాత. వీరి పెద్దనాన్న చిరంజీవి నటులు మరియు రాజకీయవేత్త. బాబాయ్ పవన్ కళ్యాణ్ ప్రస్తుత డిప్యూటీ సీఎంగా ఉన్నారు. రామ్ చరణ్ వీరి బ్రదర్ అవుతారు. తను కూడా మంచి నటుడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. వీరి పెళ్ళి ఎప్పుడో జరిగినా ఈ ఫొటోస్ ఇప్పుడు పెడుతున్నాను. అంటే నాకు చాలా ఇష్టం అండి ఈ యాక్టర్స్ అంటే. వరుణ్ తేజ్ గారు కానీ లావణ్యత్రిపాఠి అంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళిద్దరు యాక్టింగ్ చాలా బాగుంటుంది. Congratulations to beautiful couple. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. వీరి పెళ్ళికి, రిసెప్షన్కి, ఎంగేజ్మెంట్కి మెగా ఇంట సంబరాలు జరిగినాయి. చాలా గ్రాండ్గా చేశారు వీరి పెళ్ళి ఇటలీలో. వరుణ్ తేజ్ సినిమా ఫిదా మూవీలో చాలా బాగుంటుంది యాక్టింగ్. అందాల రాక్షసి ద్వారా చాలా పేరు తెచ్చుకుంది లావణ్యత్రిపాఠి. సోగ్గాడే చిన్నినాయన సూపర్ హిట్ అయింది తను చేసిన సినిమాల్లో. వరుణ్ తేజ్ సినిమా అంతరిక్షము, మిస్టర్ సినిమాలో వీరిద్దరు కలిసి నటించారు హీరో హీరోయిన్స్గా. ఆ తర్వాత వీళ్ళిద్దరు ప్రేమించుకొని వివాహం చేసుకున్నారు. తను పెళ్లి చేసుకున్న తర్వాత చాలా సెలెక్టివ్గా సినిమాలు సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇప్పటిదాకా ఒక వెబ్ సిరీస్ రిలీజ్ అయింది అంతేను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.